హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ LOKESH అండి. Singapore లో మా రూమ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఈరోజు మా ఒక చిన్న వీడియో చేశాను. మేము ఎలా మెయింటైన్ చేస్తాం రూము ఏంటి అన్నది. ఈ రూమ్ అంటే మాకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అక్కడ పైన బిల్డింగ్ చూ చూపించింది కదా, అలా ఉంటుంది అనమాట. పద్దెనిమిది ఫ్లోర్స్ ఈ బిల్డింగు. మేము ఉంటున్నది రూమ్ నెంబర్ పదకొండు, పన్నెండో ఫ్లోర్ అనమాట. పన్నెండో ఫ్లోర్ ఇది మేము ఉన్న మేము ఉంటున్నది. ఇంకా లోపలికి వెళ్తే చూడండి, వెళ్తేనే ఎంత శుభ్రంగా ఉంటుందో రూము, ఎలా మెయింటైన్ చేస్తున్నాం అని చెప్పి. ఇంకంతా అబ్బాయిలే ఉన్నాము ఉంటాం కాబట్టి ఇంకా ఇట్లే ఉంటుంది. పొద్దున్న లేస్తే కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ ముందు లేస్తాము, స్నానం చేస్తాము, అట్లా బండికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇదంతా వంటలు వంట చేసుకునేదానికి మా గ్రాసరీస్ ఇవన్నీ. సో నెక్స్ట్ ఫ్రిడ్జ్ ఒకటి ఉంటుంది. ఇంకా ఆ బాక్సులు అన్నీ వచ్చేసి కం డార్మెటరీ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తే డబుల్ కాట్ బెడ్లు ఆరు ఉంటాయి. అందులో పన్నెండు మంది స్టే చేసేలా ఉంటుంది అనమాట. పన్నెండు మందిలో ఇప్పుడు మేము జస్ట్ మేము ఆరు మందే ఉన్నాం అనమాట. ఇంకా మా మెయిన్ పవర్ అంతా వేరే వేరే దగ్గర ఉంటున్నారు. సో ఇక్కడ మేము మేము రూమ్ మేము ఇలా పెట్టుకోవాలన్నమాట. పైన చూడండి ఫోటో పెట్టాను కదా, అలా పెట్టుకోవాలన్నమాట రూము. మేమైతే ఇలా మెయింటైన్ చేస్తున్నాము. అప్పుడప్పుడు కొన్నిసార్లు మొట్టికాయలు వేస్తుంటారు పైనుంచి, డోమెటరీ మేనేజ్మెంట్ నుంచి కూడా. ఇంకేం చేస్తాం, మా వాళ్ళు కూడా అప్పుడప్పుడు చెప్పి నేనే వార్నింగ్ ఇస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా నేనే రూమ్ ఇన్ఛార్జ్ కూడా. కానీ ఇంకేం చేస్తాం, మన వాళ్ళు అంత డైలీ పనికి వెళ్ళి లేటుగా వస్తారు. సో అలా ఉంటుంది మా మా వాళ్ళ పరిస్థితులు. సో ఇది మా పక్కన ఉన్నదంతా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇలా ఉంటుంది, పెద్ద పెద్ద శబ్దాలంతా వస్తాయి. ఇక్కడంతా స్క్రాప్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి. So thank you all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you.